Hello friends, welcome to Ganas Kitchen. ఇవాల్టి స్పెషల్ పచ్చి రొయ్యలు కోడిగుడ్డు కాంబినేషన్లో ఒక మంచి టేస్టీ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ కర్రీ రైస్ రోటీలోకి చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా త్వరగా కూడా తయారు చేసుకోవచ్చు. మరి దీని తయారీ విధానం ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద కడాయిని పెట్టుకొని ఇందులోకి పావు కప్పు నూనెని వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడిగా అయిన తర్వాత ఇందులోకి 6 కోడిగుడ్లను తీసుకున్నానండి నేను ఇక్కడ. వీటిని ఉడికించి పైన తొక్క తీసి ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. వీటిని మనం లో టు మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే నూనెలోకి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 3-4 పచ్చిమిర్చిని తీసుకొని ఇలా నిలువుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని కూడా లో ఫ్లేమ్ మీద ఉల్లిపాయలు లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వేగాక 1 టేబుల్ స్పూన్ కచ్చపచ్చగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా రుబ్బుకున్నది వేసుకున్నామంటే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 4-5 మీడియం సైజ్ టొమాటోలను ఈ విధంగా ప్యూరీలాగా చేసుకొని వేసుకోండి. మీరు కావాలి అంటే టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా ప్యూరీ చేసి వేసుకోవడం వల్ల గ్రేవీ థిక్గా ఎక్కువగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని మీడియం టు హై ఫ్లేమ్ మీద అడుగు అంటుకోకుండా ఇలా కలుపుకుంటూ నూనె పైకి తేలేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని వీటన్నిటిని లో ఫ్లేమ్ మీద 1 నిమిషం పాటు వేగనివ్వండి. మనం నాన్ వెజ్ కర్రీస్ తయారు చేసుకునేటప్పుడు నాన్ వెజ్ వేసిన తర్వాత ఉప్పు కారం వేసే కంటే కూడా ఇలా గ్రేవీలోనే మనం ఉప్పు కారం వేసి వేయించుకున్నామంటే కూర చూడడానికి చాలా చాలా బాగుంటుందండి. ఇలా నూనె పైకి తేలేంత వరకు 1 నిమిషం పాటు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి బాగా శుభ్రం చేసుకున్న 400 గ్రాముల పచ్చి రొయ్యలు వేసుకోండి. నేను వీటిని అర కేజీ తీసుకున్నాను. తొక్కలన్నీ తీసేసిన తర్వాత 400 గ్రామ్స్ వరకు వచ్చిందండి. అలాగే ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసి అంతా కలిసేలాగా ఒకసారి చక్కగా కలుపుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల సేపు వేగనివ్వండి. 5 నిమిషాలకి రొయ్యలు ఈ విధంగా కొద్దిగా వేగిపోతాయి. ఇప్పుడు అడుగు నుండి అడుగు అంటుకోకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇందులోకి 2 ములంకాయలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇవి ములంకాయలు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ములంకాయలు వేశాక తిరిగి మళ్ళీ ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్ మీద ఇంకొక 5 నిమిషాల సేపు వేయించుకోవాలి.
5 నిమిషాల తర్వాత ఇందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని రసం తీసుకొని వేసుకోండి. అలాగే ఒక కప్పు నీళ్లు కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఒకసారి రుచి చూసి సాల్ట్ ఏమైనా తక్కువ అనిపించిందంటే ఈ టైంలోనే సాల్ట్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్ మీద ఇంకొక 10 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మనకి కూర ఈ విధంగా దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న కోడిగుడ్లు వేసుకోండి. కోడిగుడ్లు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక నిమిషం పాటు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఆఖరిగా ఇందులోకి సన్నగా కట్ చేసిన కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్లు పచ్చి రొయ్యల కూర రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అన్నది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మాతో కామెంట్స్లో తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన Ganas Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము పెట్టే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. Thank you for watching this video.